హాయ్ అండి. ఇవాళ నేను విటమిన్ D గురించి చెప్పాలనుకుంటున్నాను. అండ్ నేను చెప్పబోయేది కొంతమంది డాక్టర్స్ కూడా నాతో ఏకీభవించకపోవచ్చు. ఎందుకంటే ఏంటి ఈడు ఇలా చెప్తున్నాడు అనుకోవచ్చు అనమాట. సో ప్రాపర్గా వినండి. మా దగ్గరికి హార్ట్ అటాక్స్తో వచ్చిన పేషెంట్స్, ఎస్పెషల్లీ యంగ్ పేషెంట్స్ని చాలా మంది నేను అబ్జర్వ్ చేశాను అనమాట. And in fact all the heart attack patients మా దగ్గర మేము విటమిన్ D levels చేస్తూ ఉంటాం. సో హార్ట్ అటాక్ పేషెంట్స్ వచ్చిన వాళ్ళలో మోస్ట్ ఆఫ్ the పీపుల్కి విటమిన్ D చాలా తక్కువ ఉంటుందండి. అంటే 8, 12 అలా ఉంటుంది. నార్మల్గా విటమిన్ D ఏంటంటే 20 కంటే అబవ్ ఉండాలి. సో 20 to 80 అంటారు, 20 to 100 అంటారు. అంటే మనం చేసే ల్యాబ్ని బట్టి, మనం చేసే మెథడ్ని బట్టి వేరియేషన్ ఉంటుంది. బట్ ఐడియల్గా 20 అబవ్ ఉండాలి అంటారు. జనాలకి ఏంటి, విటమిన్ D మంచిదని చెప్పేస్తే ఓవర్గా వేసేసుకొని విటమిన్ D toxicity వచ్చేదాకా తెచ్చుకుంటారనమాట. ఇదివరకు కూడా కోవిడ్లో అందరికీ విటమిన్ D tablets ఇచ్చారు, 60,000 ఇంటర్నేషనల్ యూనిట్స్ వారానికి ఒకటి వేసుకోమని చెప్పేసి. సో అదొక 8 వీక్స్ వరకు వేసుకొని ఆపేసేయాలి. వాళ్ళు ఏంటంటే అలా కంటిన్యూ చేసి సంవత్సరాల తరబడి విటమిన్ D toxicity తెచ్చుకొని చాలా మంది పేషెంట్స్ డాక్టర్స్ దగ్గరికి వచ్చేసరికి ఇలా పేషెంట్స్ ఎలా పడితే అలా విటమిన్ D వేసుకుంటున్నారు, వేసుకోవద్దు అని చెప్పేసి డాక్టర్స్ కూడా కొంతమంది వీడియో చేశారు. అయితే నేను ప్రాపర్గా ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ చెప్తానండి. విటమిన్ D అనేది very very important hormone. Hormone అని ఎందుకన్నానో వినండి, చూడండి ప్రాపర్గా చెప్తున్నాను వినండి. విటమిన్ అనేది విటమిన్, హార్మోన్ అని ఎందుకు అంటున్నావు? ఎందుకంటే విటమిన్ D అనేది మన బాడీలో ఒక హార్మోన్ లాగా యాక్ట్ చేస్తుంది. హార్మోన్ అంటే ఏంటి? థైరాయిడ్ హార్మోన్, లేకపోతే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, టెస్టోస్టిరాన్, కార్టిసాల్, ఇలా బాడీలో చాలా హార్మోన్స్ ఉంటాయి. ఈ హార్మోన్స్ ఏంటంటే చాలా కీ మెటబాలిక్ ఫ్యాక్టర్స్ అనమాట. అంటే మన బాడీలో ఉన్న ఎవ్రీథింగ్. అండ్ ఇన్ఫాక్ట్ ఇంకా సింపుల్ గా చెప్పాలంటే ఈ విటమిన్ D అనే సెల్, అంటే I mean sorry, vitamin D అనే హార్మోన్ మన బాడీలో ఉన్న ప్రతి సెల్ మీద పనిచేస్తుంది. ఇమాజిన్, మన తల నుంచి కింద దాకా లక్షల కోట్ల కోట్ల సెల్స్ ఉంటాయి, కణాలు. ప్రతి కణం మీద యాక్ట్ చేస్తుందండి vitamin D. If you are not believing my words, you can check in the internet or you can search any standard text books. రెండో విషయం, ఈ విటమిన్ D అనేది మన బాడీలో ఉన్న ఆల్మోస్ట్ 200 జీన్స్ అంటే మన యొక్క క్రోమోజోమ్స్ మీద యాక్ట్ చేస్తుంది. అంటే ఈ విటమిన్ D మన బాడీలో ఇన్ఫ్లమేషన్ అంటే వాపుని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. తర్వాత మన బాడీలో ఉన్న ఎథెరోస్క్లెరోసిస్ అంటే రక్తనాళాలు బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట హార్ట్ అటాక్స్ వచ్చే పేషెంట్స్ లో. అట్లాంటి దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఇంకా కొలెస్ట్రాల్ ని కంట్రోల్ చేయడంలో చేస్తుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. సో ఇలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ లో విటమిన్ D అనేది రోల్ ప్లే చేస్తుందండి. అండ్ విటమిన్ D అనేది నా ఒపీనియన్ లో 50-60 మధ్యలో ఉంటే చాలా మంచిది. ఐడియల్ గా నార్మల్ గా 20 అబవ్ ఉండాలండి. సో 20 అబవ్, 30 అబవ్ అంటారు. నా ఒపీనియన్ లో 50 to 60 around ఉంచుకుంటే మంచిదన్నమాట. సో హయ్యర్ లెవెల్ అంటే మరీ 100, 120 వెళ్తే మీకు టాక్సిసిటీ వస్తుంది. అంటే దానివల్ల ఉండే దుష్ప్రభావాలు మన శరీరం మీద పడతాయి. అండ్ ఇంకొంతమంది నేను సన్లైట్ లోకి వెళ్ళి ఎక్స్పోజ్ అవుతానని చెప్పేసి ఉదయం 6ంటికి 7ంటికి వెళ్ళి వాకింగ్ చేస్తున్నాను, విటమిన్ D వచ్చిందంటే రాదు భయ్యా. విటమిన్ D కావాలంటే 10 తర్వాత ఉండే సన్లైట్ లో, అంటే 10, 11 సన్లైట్ లో నువ్వు వెళ్ళి ఎండలో నుంచి ఉంటానంటే కొన్నిసార్లు మన వెదర్ కి నువ్వు మాడిపోతావు. ఓకే, వన్ ఇంపార్టెంట్ పాయింట్ అండి, ప్లీజ్ don't misunderstand me. ఏంటంటే విటమిన్ D deficiency ఉంటే ఖచ్చితంగా హార్ట్ అటాక్ వస్తుంది అని నేను అనట్లేదు. ఎందుకంటే మన ఇండియాలో ఆల్మోస్ట్ 70% ఆఫ్ the people కి విటమిన్ D deficiency ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే విటమిన్ D deficiency అనేది హార్ట్ అటాక్ రావడానికి వన్ ఆఫ్ the reason అవ్వచ్చు డెఫినెట్లీ. ఎందుకంటే సపోజ్ ఎవరికైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, స్పీడ్కి వెళ్తేనే యాక్సిడెంట్ అవ్వదండి. వాళ్ళు స్లోగా వెళ్తున్నా సరే ఎవరైనా రాంగ్ రూట్ లో వచ్చి కొట్టొచ్చు, లేకపోతే రోడ్డు మీద ఏదైనా బ్యానర్ ఏదో మీద పడి చనిపోతున్నారు, తర్వాత ఎనీథింగ్ ఎనీ కాజ్ అవ్వచ్చు. అంటే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ మనకి ఆ ప్రాబ్లమ్ యాక్సిడెంట్ అనేది కాజ్ చేస్తుంది. అలానే హార్ట్ అటాక్ కాజ్ చేయడానికి కూడా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. And this is one of the factor కావచ్చు. కాబట్టి డెఫిషియన్సీ ఉండకుండా చూసుకోండి.